ఈరోజు మీ ముందుకు నేను తీసుకొచ్చింది సబ్జా గింజలతో తీసుకోవడం వల్ల ఏంటి లాభం. బోల్డ్ అన్ని లాభాలు సబ్జా గింజ వాడేదానివల్ల. మనం సబ్జా గింజలు ఎక్కువ సమ్మర్లో వాడుతూ ఉంటాం వేడి తగ్గడానికి కోసం. సబ్జా పేరే మనకు హీట్ తగ్గించడానికి. దాన్ని మనం ఒక బాటిల్ నీళ్ళల్లో పోసుకొని దాంట్లో నిమ్మరసం పటిక బెల్లం కలుపుకొని ఆ బాటిల్లో నిల్వ ఉంచుకొని మనకు దాహం వేసినప్పుడల్లా నీళ్ళు తాగుతుంటే అధిక దాహం కూడా తీరుతుంది, శరీరంలో వేడిని కూడా బాగా తగ్గిస్తుంది. అధికతో అధిక బరువుతో బాధపడుతూ ఉన్న వాళ్ళు అయితే సబ్జా గింజలు నీళ్ళల్లో నానబెట్టి తాగండి. సబ్జా గింజలు నానబెట్టిన నీళ్ళు ఒక గ్లాసు నీళ్ళు నిద్రపోయే ముందు తాగితే గన చక్కటి ఫలితాలు ఉంటాయి. ఈ నీరు యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. బ్యాక్టీరియాకు సంబంధించిన సమస్యలను నివారిస్తుంది. ఈ నీటిని రాత్రిపూట తాగడం వల్ల తెల్లవారేసరికి శరీరంలో పేరుకున్న వ్యర్థ పదార్థాలన్నీ కూడా తొలగిపోతాయి. మన బాడీలో ఏవేవైతే వ్యర్థ పదార్థాలు జమ అయి ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ నీరు టైప్ టూ డయాబెటిక్స్ మధుమేహాన్ని కూడా కూడా అదుపులో ఉంచుతుంది, కంట్రోల్లో ఉంచుతుంది. మధుమేహంతో బాధపడుతున్న వాళ్ళని కూడా ఇది అదుపులో ఉంచుతుంది. అంతేకాక దాహార్తిని తీర్చే డీహైడ్రేషన్ డీహైడ్రేషన్ వల్ల మనకు సమ్మర్లో ఎక్కువ జరుగుతూ ఉంటుంది. డీహైడ్రేషన్ వల్ల కానీ మనకు వడదెబ్బ కూడా తగులుతుంటుంది. డీహైడ్రేషన్ రాకుండా చూడడంలో పాటు దీన్ని బరువు తగ్గడానికి కూడా బాగా సహకరిస్తుంది. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు రెగ్యులర్గా ఇది వాడండి. శరీరంలో ఉన్న క్యాలరీలను కూడా ఇది అరిగిస్తుంది. ఎందుకు రాత్రిపూట మేము తాగమని చెప్పానంటే దీంట్లో ఫైబర్ శాతం, పీచు పదార్థం అనేది అధికంగా ఉన్నది. ఇది సేవించే దానివల్ల ఫైబర్ ఉన్నిందంటే ఆటోమేటిక్గా మనకు విరేచనాలు సాఫీగా అవుతాయి, మలబద్ధక సమస్య అనేది రాదు. అందువల్ల ఈ సబ్జాలు మనము చాలామంది సబ్జా గింజలు రెగ్యులర్గా సమ్మర్లోనే వాడుతుంటారు, కానీ మిగతా సీజన్లో ఎక్కువ వాడరు. కాబట్టి దీనికి సీజన్లో సంబంధం లేదు. మీరు రెగ్యులర్గా ఇది వాడేదానివల్ల కూడా నేను చెప్పిన దానివల్ల చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. పెద్ద ఖర్చుతో కూడుకునేది వల్ల ఒక చెంచా వేసి రాత్రి నానబెట్టుకొని మీరు మధ్యాహ్నం నానబెట్టుకున్న రాత్రి పడుకునేటప్పుడు తాగవచ్చు. అది మనకు ఫాస్ట్గా విచ్చుకోవాలనుకుంటే బాటాలో వేసి బాగా షేక్ చేశారంటే అవి తొందరగా అవుతాయి. లేకపోతే మామూలుగా తాగే వాళ్ళందరూ కూడా నైట్ నానబెట్టుకుని ఉదయం తాగడం ఇలా చేస్తూ ఉంటారు సమ్మర్లో. కాబట్టి మీరు ఏ సీజన్లో అయినా కూడా ఇది తాగొచ్చు. ఇది మన గృహ చిట్కా, చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. మీ అశోక్.